నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ డిపోలోని బస్సు ఆదివారం రాత్రి అపహరణ గురి కావడం కలకలం రేపింది. మహారాష్ట్రకు చెందిన ఓ వ్యక్తి మధ్య మధ్యలో ఆర్టీసీ డిపో గోడ దూకి అందులోకి ప్రవేశించాడు. A P zero one Z double zero seven six number గల ఆర్టీసీ బస్సును అపహరించి గమనించిన సెక్యూరిటీ సిబ్బందిని బస్సును వెంబడించడంతో సోఫీనగర్ వద్ద బస్సు ప్రమాదానికి గురికాగా సెక్యూరిటీ సిబ్బంది బస్సును స్వాధీనం చేసుకున్నారు. పోలీసులకు సమాచారం ఇవ్వగా అక్కడికి చేరుకుని బస్సు ఎత్తుకెళ్లిన దుండగును అదుపులోకి తీసుకున్నారు.
ఏ బండి అన్నా, ఏ నుంచి తెలియనా?
అదే వచ్చింది కదా.
కానీ కానీ నాది కేని పని, నాది కేని.
ఆ? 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 కేనియా బస్ ఎందుకు వచ్చినావు?
నేను తెచ్చాను అంతే.
ఎందుకు తెచ్చినా అంటే బస్సుని సడలు నడుచుకుంటా.
సడన్ వచ్చింది అది. అంటే రాలేదని కాదు, చేతి కిందకి వచ్చింది, తీసుకొని వచ్చిన అంతే.
ఏం చేసినావు? ఏం చేసినావు?
అన్నా తప్పు అయిపోయిందన్నా, తీసుకొని వచ్చి తప్పు అయిపోయిందన్నా, అంతే అన్నా, అంతే అన్నా.
కానిస్టేబుల్ మాట్లాడుతున్నాను. డిపో నుంచి బయటకు వెళ్ళడంతో నేను చూసి అకస్మాత్తుగా చూసి అక్కడే ఉన్న పిహెచ్బి డ్రైవర్ టూ వీలర్ తీసుకొని వెనక ఫాలో అయ్యి పట్టుకోవడం జరిగినది. ఇక్కడ సోఫీనగర్లో వాడు గోడ ఎక్కి లోపలికి వచ్చి ఆటోమేటిక్ స్టార్ట్ బటన్ ఉంటుంది బస్కి, సో దాన్ని ఆటోమేటిక్ స్టార్ట్ చేసుకొని బయటకు వెళ్ళడం జరిగినది. దాన్ని చూసి నేను ఆగుమని అరిచాను. వాడు వినకుండా అట్లనే తీసుకొని వచ్చాడు. నేను వెంటనే ఆ బస్ వెనుకనే ఫాలో అయ్యి ఇక్కడ సోఫీనగర్లో పట్టుకోవడం జరిగినది.